Start.
Good morning leaders, good morning. నా పేరు లక్ష్మణరావు, మాది నూజివీడు దగ్గర చిన్న పల్లెటూరు. నేను చదువుకున్న ఫోర్త్ క్లాసు. నేను ఫిజికల్గా హ్యాండిక్యాప్ని చిన్నప్పటి నుండి. నేను ఎటువంటి పని చేయలేని వ్యక్తిని, చదువుకోలేదు. చిన్నగా ఒక కిరాణా కొట్టు రన్ చేసుకుంటూ అలా జీవించే టైంలో, అలా జీవనం సాగించే టైంలో నాకు Vestige కంపెనీ అనేది పరిచయం అయింది. Vestige కంపెనీ అనేది పరిచయం అయిన తర్వాత ఈ కంపెనీ ద్వారా సప్లిమెంట్ ఉంటాయి, అలాగే వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది, కొంతమందికి వాడించటం వల్ల ఇన్కమ్ వస్తుందని చెప్పడం జరిగింది. మా అప్లైన్ చెప్పినట్టు నేను కొన్ని రకాల సప్లిమెంట్ వాడటం జరిగింది. Spirulina, flax oil, aloe vera, ganoderma, food patches అనే ప్రొడక్ట్లు నాకు ఒక ఐదు రకాల ప్రొడక్ట్లు తెచ్చి ఇవ్వడం జరిగింది. అవి వాడిన మూడు నెలలలో మనకు మంచి నాకు ఆరోగ్యం అనేది కొంచెం బెటర్గా అనిపించింది. సరే, ఒక మీటింగ్ విజయవాడలో ఒక బూట్ క్యాంప్ జరుగుతుంది. ఆ మీటింగ్ కనుక వస్తే నీకు మంచి, ఆ మీటింగ్ విన్న తర్వాత నీ లైఫ్ మారద్ది, ఒకసారి రామంటం జరిగింది. ఆ మీటింగ్కి వచ్చిన తర్వాత నేను ఆ మీటింగ్లో విన్నది ఏంటంటే, చదువుతో సంబంధం లేదు, ఒకళ్ళ మా టైము టార్గెట్లు లేవు, తర్వాత వయసుతో సంబంధం లేదు, నువ్వు నిదానంగా చేసుకుంటూ వెళ్తే నీ లైఫ్ మారద్దని చెప్పడం జరిగింది. అని ఆ మీటింగ్లో చాలామంది టెస్ట్ మనీలు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు తీసుకున్న వాళ్ళు, కార్లు తీసుకున్న వాళ్ళు, చాలా వ్యక్తుల్ని మూడు వేల మంది పైబడి ఆ జనాన్ని చూడటం జరిగింది. సరేలే, నేను కూడా స్టార్ట్ చేసుకుంటూ ఒక ఐదు వేలు పదివేలు వస్తాయని స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది నన్ను చూడగానే ఎగతాళి, సబ్బులు సోపులు పేస్ట్లు అని ఎగతాళి చేస్తూ నన్ను చాలామంది దగ్గర దగ్గరగా రెండు మూడు వందల మంది ఇళ్ళ దగ్గరికి వెళ్తే డిమోటివేట్ చేశారు. నేను మా అప్లైన్కి, సార్ ఇది అవ్వదనుకుంటా, నా వల్ల కాదనుకుంటా, ప్రతి వాళ్ళు సబ్బులు సోపులకి లక్షలు వస్తాయి, నీకు ఎప్పుడన్నా లక్ష రూపాయలు చూసినామని ఎగతాళి చేస్తున్నారని చెప్తుంటే వాళ్ళు చెప్పిన సారే చెప్పడం వల్ల ఏంటంటే, మీటింగ్లో విన్నావు కదా, నీకన్నా దారుణంగా ఉన్నోళ్ళు ఇన్కమ్ తీసుకుంటున్నారు, నువ్వు దాని గురించి ఏమి ఇబ్బంది పడక్కర్లా, నెక్స్ట్ దొరుకుతారు, నీకు కావలసిన లీటర్లు ఆరుగురు దొరికిందా కష్టపడితే నీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుద్దని చెప్పడం జరిగింది. సరే, అలా చేసుకుంటూ చేసుకుంటూ రాబోయేళ్ళకే వన్ ఇయర్ తిరగబోయేళ్ళకే ఆరు వందల ఇరవై రెండు రూపాయలు, పదివేలు, పదకొండు వేలు, ఇరవై రెండు వేలు, ముప్పై వేలు, అలా నలభై వేలు, డెబ్బై వేలు, లక్ష రెండు వేల రూపాయలు హైయెస్ట్ చెక్ తీసుకోవడం జరిగింది Vestige ద్వారా. అదే కాదు, కార్ అనే డ్రీమ్ లేని వ్యక్తిని, అసలు కార్ అనే పేరు తెలీదు, స్టోర్ రూమ్లకి ఎక్కిన దాఖలాలు లేవు. ఇవాళ కంపెనీ ద్వారా పదహారు లక్షల రూపాయలు కారు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఆ కారులోనే జర్నీ చేస్తూ నేను తీసుకుంటమే కాదు, నా టీంలో పదివేల నుండి ఇరవై వేల నుండి డెబ్బై వేలు తీసుకునే లీడరు దగ్గర దగ్గరగా వంద మందికి పైబడి ఉన్నారు. వెస్టేజ్ని నమ్మి ఖచ్చితంగా ఒక సంవత్సరం నిలబడగలిగితే మీ టోటల్గా మీ లైఫ్ మొత్తం చేంజ్ అవుద్ది. ఇది పేదోడికి కావాల్సింది Vestige. Vestige లేకపోతే ఈ రోజున నాకు ఈ లైఫ్ ఉండేది కాదు. ఇదే ఇన్కమ్ కోసం చేయట్లేదు నేను. ఈ డిసెంబర్కి మినిమం తక్కువలో తక్కువ లెక్కైతే మూడు లక్షలు తీసుకోవాలని టార్గెట్తో చేస్తున్నా, ఖచ్చితంగా అవుద్ది. Good morning, good morning Vestige.